హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారు అందరూ వాళ్ళ కిచెన్ కరీ చేసుకున్నాం కొంచెం ఆకువరేసి ఏదో ఒకటి ఆకురేసుకుంటేనే బాగుంటుంది అండి మంచిది కూడా ఇంకొకర వేసాను ఆరోగ్యానికి ఆకు చాలా మంచిది మీరు అండి ఇంక వేడి నెలలో వేసి తీసాను అంటే అలా ఉంది మీరు ఏం చేసుకున్నారు వంటలు ఎలా ఉన్నారు బాగున్నారా అందరూ చూడండి ఉల్లిపాయని ఎలా చేశాను అలా ఎర్రగా వేయకపోతే మంచి టేస్ట్ ఉంటుంది మంచిగా మంచిగా ఉంటుందండి వాసన కూడా బాగుంటుంది అసలు టేస్ట్ కూడా ఉంటుంది అలా ఎర్రగా వేసుకోవాలి కొన్ని కోరుకు మిర్చి కానీ కొన్ని మిర్చి అలా ఉన్నారు ఏంటి మీరేం చేసుకున్నారు అది మన శుక్రవారం కదా వెళ్ళారు అందరూ పిల్లలకి శుక్రవారం వచ్చింది ఏం కొడుతు ఉండిపోద్దులేదు సరే అలా టెస్ట్ కూడా చేస్తాను అది ఇది మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అదేంటి మనం బయట తెచ్చుకుంటాం కదా తీసుకోచ్చండి సార్కి చూద్దాము కూడా నేను మ్యారినేట్ చేసి వస్తుంది కదా ఇప్పుడు అది ఇది ఎంత పేపర్ చేసినా ఏదో అంటున్నారు తీసుకొచ్చాను అంతా వేయలేదు కొంచెం వేసుకుని వేసుకుందాం అందరూ కొన్ని పిస్లు వేసాను అన్నీ ఇలా అంతా సాల్ట్ వేయండి వాళ్ళ పేపర్ అని అదేదో వాళ్ళ మసాలా వేస్తారు కానీ సాల్ట్ అవుతుంది వేది మనం వేసుకోవచ్చండి సాల్ట్ పసుపు కొంచెం కారం అని చూసి మనం వేసుకున్నాం కొంచెం మటన్ ఇచ్చేద్దాము చూడండి మగ్గిపోతుంది ఇది మ్యాగ్నది కదా మెత్తగా ఉడికిపోతుంది కొంచెం మసాలా పౌడర్ వేసాను అవి పచ్చి వేసాను వాళ్ళు ఎంత వేసినా మనం వేసుకోవాల్సింది మన మిల్ట్ కొంచెం మిర్చి ఎక్కువేసానండి పచ్చిమిర్చి వెరైటీగా పచ్చిమిర్చి ఎక్కి మనం ఏదో ఆకుకూర తినాలి మంచిది రోజు ఏదో ఆకుకూర తినాలి ఇప్పుడు తినలేము ఎప్పుడో ఒక రకంగా తినలేము తోడు పాలకూర కూడా వేసాను పాలకూర చికెన్ ఎలా ఉండవు కొంచెం టేస్ట్గా ఉంటుందని కో రైస్ పొల పుల్లగా టేస్టీగా ఉంటుంది వెరైటీగా ఎప్పుడు ఒకలా కాకుండా కుర్తీ చూడండి ఎలా మగ్గిపోయింది అసలు వాటర్ కూడా వెయ్యి అవసరం లేదు అలా మగ్గిపోద్ది ఒక బొట్టు వేసుకుందాం అలా కొన్ని నెలవాట్లు ఉంటాయండి అలా తినలేము ఏదో అంటే కచ్చరచగా ఉన్నట్టు అనిపిస్తుంది ఒక్క బొట్టు వేసుకుని మనం అట్లా మొత్తం పెట్టుకుంటాం చూడండి ఇందాక మనం వాటర్ పోసుకున్నాం కదండి కొంచెం ఇలా ఎగిరిపోయినాయ చూడండి అలా ఉడికితే కొంచెం బాగుంటుంది మన టేస్ట్లో మనకు ఉంటాయి కదా అంత మ్యాగ్నేట్ చేసిన ఒకరు నీళ్లు పోసుకుంటే అలా ఉడిపోయింది కొత్తిమీర వేసుకుని ఆకర్లో కొంచెం మగ పెట్టుకుంటే మనకు అడగంటున్నట్టుగా అనిపిస్తుంది కానీ అది అడగంటం కాదండి కొన్నిసార్లు అలా అలా చేస్తాము కావాలని బాగుంటుంది అదంతా మీకు చూపిస్తాను అలా టేస్ట్గా కూడా ఉంటుంది అట్లా అడుగంటది మరి మాడదండి నల్లగాను మాడితే చేదు వస్తుంది ఇది ఒక రకమైన టేస్ట్ వస్తుంది ఇట్లా చేసుకుంటే కర్రీ చూడండి మనకి ఇందాక కొత్తిమీర వేసాము మగ్గిపోయింది అలా మనం ఇందాక మాడింది అనుకున్నాం కదా చూసినప్పుడు అది మాడదండి ఇప్పుడు చూడండి ఎలా ఉందో నీట్గా బాండి అంత అంత టేస్ట్గా ఉంటుందో అసలు మనం ఇలాగ బిర్యానీ రైస్లోకి బగారా రైస్లోకి వైట్ రైస్లోకి ఎంత సూపర్గా ఉంటుందో అసలు ఒక చారు పెట్టుకుని రసం లాంటిది టమాటా రసం ఏదోటి ఏదైనా ఒకసారి అయినా ఏ పచ్చ అయినా అది చూడండి బాగానే మీకు కనపడుతుంది అలా పెట్టుకుని వైట్ రైస్లకి ఇది వేసుకుని ఇలా తింటే అంత కమ్మగా ఉంటుందో నేను తిన్నానండి ఇదివరకు అందుకే చెప్తున్నాను దీంట్లో ఆకురేసాం మనం ఏమైనా కనిపిస్తుందా మీకు ఆకు వేసినట్టుగా పాలకూర చుక్కకూర ఎంత టేస్ట్గా ఉంటుంది అసలు రెండు కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుంది ఆనియన్ క్యారెట్ ఆకుకూర వేసి పాలకూర చుక్కకూర ఇది ఎలా ఉంటుందండి చాలా బాగుంటుంది నేను తిన్నాను ఇంతవరకు సమ్మరా ఆకలేస్తుంది బా బా సో డౌన్ తినేసే తినేసే ఎట్లా ఎట్లా తినేసేలా కాలుతుంది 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 అంతే